హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన వీడియోలో అందరికీ ఎంతో హెల్తీగా ఉండే లడ్డూనైతే చేసి చూపిస్తాను. ఈ లడ్డు మీరు రోజుకు ఒకటి తిన్నా చాలండి, మనకి ఒంట్లో ఉన్న నొప్పులు ఇవన్నీ రాకుండా ఉంటాయి. అలాగే ఉన్న వాళ్ళకు కూడా తగ్గిపోతాయి అన్నమాట. అంత హెల్తీ అయిన ఈ రాగి పల్లి లడ్డుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ముసలి వాళ్ళైనా ఇంట్లో నడవలేక కాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఈ లడ్డూని హ్యాపీగా ఇవ్వచ్చు. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి మనము అన్నీ ఒక కప్పు కొలతతో తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక బౌల్ చూపిస్తున్నాను చూడండి. నేను ఈ బౌల్తో అన్నీ కొలిచి తీసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర కప్పు కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ టీ గ్లాసులు కానీ ఏ ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి తీసుకొని అన్నిటినీ అదే దాంతోటే కొలుచుకోండి. ఇక్కడ నేను ఈ కప్పు తీసుకున్నాను కదా, ఈ బౌల్ తోటి ఒక బౌల్ వరకు పల్లీలు వేస్తున్నానండి. ఈ పల్లీలు నేను షాప్ నుంచి తీసుకొచ్చుకున్నాను. మీకు పండినవైనా సరే పర్లేదు, ఇంకా హెల్తీగా ఉంటాయన్నమాట. ఆర్గానిక్ స్టోర్లో దొరికే పల్లీలు ఇంకా ఆర్గానిక్గా ఉంటాయంట. మామూలుగా మీరు వాడుకోవచ్చు. ఇక్కడ నేను మామూలు పల్లీలే ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి ఇవి. ఇలా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లోపలి వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇవి లోపలి వరకు మంచిగా ఫ్రై అవుతాయన్నమాట. మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద కానీ లేదంటే హై ఫ్లేమ్ మీద కానీ పెట్టారంటే ఇవి త్వరగా కలర్ వచ్చేస్తాయన్నమాట బయటికి. అప్పుడు మనకి త్వరగా వేగిపోయి లోపల వరకు వేగవన్నమాట. ఇక్కడ నేను నాకు దాదాపు పది నిమిషాల వరకు పట్టిందండి ఇవి మొత్తం ఫ్రై అవ్వడానికి ఈవెన్గా. చూసారా, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. ఇలా పట్టుకొని తీసి చూస్తే మనకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది కదా. ఇలా అయితే మనకి మంచిగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని పక్కకి ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇది నేను ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన నెయ్యి అనమాట. మీరు బయట నుంచి తెచ్చుకుందైనా వాడుకోవచ్చు. ఇలా రెండు టీ స్పూన్లు ఫుల్గా వేసానండి. నెయ్యి మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది లడ్డూకి. నెయ్యి అనేది హెల్దీ కూడా కాబట్టి వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు రాగి పిండిని తీసుకొని ఈ నెయ్యిలోనే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రాగి పిండిని కూడా మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డు అనేది అంత టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. మనం దీన్ని అరకొరగా ఫ్రై చేసామంటే తినేటప్పుడు మాత్రం లడ్డు కొంచెం పచ్చివాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇది మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకొని నెయ్యి కొంచెం వేసుకొని ఇలా మంచిగా ఉండలు కడుతున్నప్పుడు ఇలా అందులో నెయ్యి ఉండిపోతుందండి ఆ ఉండల్లో. కొంచెం ఈ విధంగా మ్యాష్ చేసుకున్నారంటే ఆ ఉండలన్నీ మంచిగా పగిలిపోయి నెయ్యి అంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట ఈవెన్గా. మంచి కలర్ మారి లైట్గా కొంచెం కలర్ మారుతుందన్నమాట. అలా కలర్ మారి కొంచెం మంచి అరోమా వస్తుందన్నమాట మనకి రాగిపిండి వేగిన తర్వాత. అలా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను మళ్ళీ మీకు వీడియో క్లిప్ యాడ్ చేస్తాను మంచిగా ఫ్రై చేసిన తర్వాత. చూసారా, ఇక్కడ మనకి మంచిగా ఫ్రై అయిపోయింది. మనకి రాగిపిండి అనేది ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. దీన్ని కూడా తీసి ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా చల్లారబెట్టుకున్న పల్లీల్ని ఈ విధంగా పొట్టు తీసుకొని చేతితో గట్టిగా నలిపారంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా పొట్టు తీసుకున్న పల్లీలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మరీ మెత్తగా పిండిలాగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ బెల్లం సిరప్ దండి, ఇది కూడా వీడియో క్లిప్ మిస్ అయిపోయింది అనమాట స్టవ్ వేడి వల్ల. ఈ బౌల్ తోటి నేను ఇందాక రాగిపిండి ఎంతైతే తీసుకున్నానో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం వేసాను అనమాట. ముప్పావు కప్పు బెల్లం వేసి అందులోకి ఒక హాఫ్ బౌల్ వరకు వాటర్ వేసాను అనమాట. అదేనండి కొలత. ఇక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. దాన్ని మంచిగా కరిగించుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కరిగించుకొని లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువగా థిక్గా తీగ రావాల్సిన అవసరం లేదండి, లైట్ తీగ పాకం వచ్చిందంటే సరిపోతుందన్నమాట. ఇలా నేను మీకు అది కూడా వీడియో క్లిప్ చెప్పాను కదా మిస్ అయిందని చెప్పేసి. ఈ విధంగా కొంచెం పాకం చెక్ చేసుకోండి. రెండు రెండు వేళ్ళ మధ్య ఈ విధంగా అన్నప్పుడు మనకి తీగ లైట్ తీగ ఫామ్ అవ్వాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీనంతా తీసుకొని మనం ఇందాక ముందుగా రాగిపిండి అలాగే పల్లీలు గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలోకి ఈ బెల్లం సిరప్ అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు. చూసారా, ఇది రాగిపిండి అలాగే పల్లీలు కొంచెం గ్రైండ్ చేసుకున్నాం అనమాట. లైట్గా క్రష్ చేసుకున్నాం కదా గ్రైండర్. ఆ పల్లీలు అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న రాగిపిండిలోకి మనం ఇందాక కరిగించుకున్న బెల్లం అంతా ఈ విధంగా వేసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు లడ్డూల్లాగా చుట్టుకున్నారంటే మనకి రాగి పల్లి లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేత్తో చుట్టుకొని పక్కన పెట్టుకున్నారంటే మనకి కొంచెం సేపటి తర్వాత కొంచెం గట్టి పడుతుందండి. ఇంకంతే, మనకి లడ్డు అనేది చాలా స్మూత్గా ఉంటుంది లోపల కూడా కొరికిన తర్వాత. అస్సలు మీరు వీటిని నెల రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చండి, కానీ ఉండవు కదా, అయిపోతాయి కాబట్టి నేను ఈ విధంగా చూపించాను మీకు. నేనైతే తక్కువ క్వాంటిటీలోనే చేశాను, మీకు కావాల్సిన మీ క్వాంటిటీకి తగినట్టు చేసుకోండి. ముందే చెప్తున్నానండి, టేస్ట్ విషయంలో అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, అంత టేస్టీగా ఉంటాయన్నమాట ఈ లడ్డూలు. అలాగే అంత హెల్దీ కూడా. మీరు తప్పకుండా ఏదన్నా పెయిన్స్కి మెడిసిన్ వాడుతూ ఉంటారు కదా, అలా మెడిసిన్ కాకుండా రోజుకి ఒక్క లడ్డు తినండి చాలు, చాలా టేస్టీగా మీకు నొప్పులన్నీ ఒక నెలలో తగ్గిపోతాయి అన్నమాట. అంతేనండి ఈ వీడియో. మీకు ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కావాలంటే మీరు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మీరు కూడా ఇలాంటి మంచి హెల్దీ ఫుడ్ ఐటమ్స్, హెల్దీ లైఫ్ని లీడ్ చేయాలి అనుకుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అంతేనండి ఈ వీడియో. Bye bye.